ఈ రోజు అయితే రొయ్యల పట్టుబడికి వచ్చేసాము. దీన్ని విసురువల అంటారు. చాలా మందికి తెలుసు, కొందరికైతే తెలియదు. ఈ బ్రో అయితే విసురువల వేస్తున్నాడు, చూడండి ఎలా వేస్తున్నాడు అనేది. ఈ వీడియో చూస్తున్న చాలా మందికి రొయ్యల పట్టుబడి ఎలాగనేది ఎవరికి తెలియదు. నెక్స్ట్ వీడియో లాంగ్ వీడియో ఒకటి చేస్తాను, రొయ్యల పట్టుబడి ఎలాగనేది చూడండి. ఇప్పుడైతే షార్ట్ వీడియో జస్ట్ చిన్నగా చేస్తున్నాను, ఎలా పడుతున్నారు అనేది అవగాహన రావడానికి. చూడండి, అన్నయ్య అయితే విసురువల వేసాడు. వేసిన తర్వాత తను లాగిన తర్వాత ఇక్కడ పక్కకు ఉంది కదా, అక్కడ వలలో అక్కడ వేస్తారనమాట. చూడండి, అన్నయ్య లాగుతున్నాడు కదా అలా. ఇలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు మాత్రమే వల వేయడం కానీ లాగడం కానీ చేయగలరు. తెలియని వారైతే అస్సలు వేయలేరు అనమాట. అన్నయ్య అయితే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చూడు ఎలా లాగుతున్నాడు, వేసి మరి నీట్గా లాగుతున్నాడు కదా అలా. ఆ లాగిన తర్వాత ఇక్కడ అన్నయ్యకు ఒక సపోర్ట్గా ఉంటాడు ఆ వల దులపడానికి. వల దులిపిన తర్వాత ఇక్కడ మొత్తం రొయ్యలు వచ్చిన దాన్ని ఇక్కడ వేస్తారనమాట. అన్నయ్య విసురుతున్నాడు కదా, దాన్ని మేత అంటారు, అది రొయ్యలకేసే మేత అనమాట. మొత్తానికి అన్నయ్య అయితే లాగేస్తాడు చూడు. మొత్తం ఇక్కడ రొయ్యలు ఎంత ఉందనేది 280 కౌంట్ అట ఇది. ఇది తీసి వైరస్ వచ్చేది కాబట్టి పట్టేస్తున్నారు, లేకపోతే 40-30 కౌంట్ దాకా అలాగే ఉంటది. నా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి మరి.